హాయ్ అండి అందరికీ. యాదగిరి వీడియో చూసారా? దాని నెక్స్ట్ వీడియో అన్నట్టు, అంటే కంటిన్యూషన్. అది యాదగిరికి వెళ్ళి అక్కడ 7 గంటల వరకు ఉండి అక్కడ నుంచి మళ్ళీ స్వర్ణగిరికి బయలుదేరి వచ్చేసామన్నట్టు. అస్సలు దూరం నుంచి చూస్తుంటేనే లైట్లతోనే అసలు ఘోరంగా సూపర్గా ఉంది. మేము స్టార్టింగే కొన్ని ఫొటోస్ దిగాము. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత దిగడం ఉంటుందో లేదో అనేసి ఆ లైటింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాదాలు చూడండి, వెంకటేశ్వర స్వామి పాదాలు అన్నట్టు పెద్ద పాదాలు స్టార్టింగ్లోనే ఉంటాయి. ఇక్కడ మొక్కేసి లోపలికి వెళ్ళాము. మెట్లు మళ్ళీ చాలా ఉన్నాయి. లోపలికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలన్నట్టు. నేనైతే ఎక్కలేకపోయినా.
ఇద్దరు నాన్న వాళ్ళు వేలు.
ఇక్కడ పైన రాసున్న ఇద్దరం చదువుకుంటూ వెళ్ళాము. అన్నీ కాదు, కొన్ని. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వస్తాడు మా ఆయన. ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇంకా ఫోన్స్ ఇదే లాస్ట్ వీడియో తీయడం, ఆ తర్వాత లాకర్లో పెట్టాము. ఈ ద్వారము లోపల స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చే దారి అన్నట్టు. మళ్ళీ ఇక్కడ ఫోన్స్ తెచ్చుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఫొటోస్ ఇట్లా తీయడానికి, వీడియోస్ తీయడానికి చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఇంకా కంప్లీట్ కాలే, వెనకాల లిఫ్ట్ లాగా కడుతున్నారు, లిఫ్టో మెట్లో మరి కడుతున్నారు. ఇదిగో ఇటు సైడే పద్మనాభ స్వామి నీళ్ళలో పడుకొని ఉంటాడు కదా, ఈ ఎంట్రన్స్ అట్లుంచే వెళ్ళాలన్నట్టు. అసలు ఎంత చూసినా తనివి తీరట్లేదు. అసలు ఏంది, ఒక్క రోజులోనే యాదగిరి స్వర్ణగిరి పెట్టుకుంటే మాత్రం టైం సరిపోదు. ఒకరోజు యాదగిరి, ఒకసారి స్వర్ణగిరి చూస్తే మంచిగా తనివి తీరా చూడొచ్చు. మాకు ఒక్కరోజే రెండు అయ్యేసరికి, రెండు చూసేసరికి అసలు తృప్తి అనిపించలేదు, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. అంటే ఇదంతా ఈ స్వర్ణగిరి మొత్తం చూసేసరికే లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళే వరకు ఎన్ని అడ్డంకులు, ఒక పెద్ద టాస్కే అయిపోయింది మేము ఇంటికి చేరుకోవడానికి అయితే, ఒక అడ్వెంచర్. అసలు ఏం జరిగిందో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఆ చుట్టూ లైట్లు, మధ్యలో వాటర్లో పద్మనాభ స్వామి, అసలు చూడ్డానికైతే కన్నుల పండగలాగా సూపర్గా ఉంది అసలు. మేము వెళ్ళింది ఆదివారం కాబట్టి కావచ్చు, ఘోరంగా జనాలు ఉన్నారు. అందరు ఎవరికి వాళ్ళు ఫోటోలు, వీడియోలు, అసలు బిజీ బిజీ. ఎటు సైడ్ వెళ్ళి చూద్దామన్నా కూడా అందరు ఫొటోస్ దిగుతున్నారు కదా, వాళ్ళకి అడ్డమవుతాను అన్నట్టు. అందుకే చక్కగా పాప వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు అనేసి వచ్చేసినాం. మిన్ను అదే చెప్తాండు వాళ్ళ నాన్నకి. బైక్స్ మీద కదా మేము వచ్చింది, నా జుట్టు అంతా గాలికి ఆగమాగమైపోయింది. అక్కడ పాటలు వస్తున్నాయి మైక్లల్లో, అందుకే ఎక్కడ కాపీరైట్ వస్తుందా అనేసి కొంచెమే వాయిస్ ఉంచినాం. ఇంకా మేము ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. దూరం నుంచి ఆ స్వర్ణగిరి చూడండి, లైట్లతో ఎంత బాగా కనబడుతుందో. కొద్ది దూరం వెళ్ళగానే భారీ వర్షం స్టార్ట్ అయింది. ఎక్కడైనా ఆగడానికి కూడా అసలు నీడ అనేదే లేదు. ఇక అట్లనే తడుచుకుంటూ కొద్ది దూరం వెళ్ళగానే ఒక సైడ్ ఫామ్ హౌస్ కనిపించింది. దానికి గేట్ లేదు, అంటే ఓపెన్ చేసే ఉంది. అందులోకి వెళ్ళినాం, ఎవరైనా ఉంటారేమో అనుకోని, కానీ ఎవరు లేరు. కంటైనర్ ఇల్లులు ఉంటాయి కదా, అది ఉంది ఒక రూమ్కి బయట షెడ్ లాగా రేకులతో వేసి ఉంది. ఇక దాని కిందనే నిలబడ్డం, బండ్లు బయట పెట్టేసి. ఈ ఫామ్ హౌస్లో మాత్రం చిన్న చిన్న గ్రాఫ్టెడ్ మ్యాంగో ట్రీస్, జామ చెట్లు, అన్నీ ఫుల్ రకాల ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. సూపర్గా ఉంది ఫామ్ హౌస్ మాత్రం. కానీ కొంచెం భయమేసింది, ఎవ్వరు లేరు కదా, మొత్తం చీకటి, ఫుల్ చెట్లు. వెళ్తుంటే ఇంకా అక్కడక్కడ లైట్లు కూడా లేవు. అసలు వీళ్ళకి డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే పెద్ద టాస్కే అయిపోయింది పాపం. చింటుకి మిన్నుకి ఈ లైట్లు కనబడుతున్నాయి చూడండి, అటు పక్కన అంటే ఏమో కనిపించిందంట. నాకు కనిపించింది నాకు కనిపించింది అని అనుకుంటారు ఇద్దరు. ఏంటిదంటే నవ్వుకుంటారు ఇద్దరు. నాకైతే భయం అయింది ఘోరంగా. వర్షం కొంచెం తగ్గిందని బయలుదేరాము. ఒక 5 మినిట్స్కే మళ్ళీ ఫుల్గా పడింది. మళ్ళీ ఒక పెట్రోల్ బంక్ వస్తే అక్కడ ఆగినాం. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ బయలుదేరాం. అట్లనే ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్ళినాం ఇంటికి. ఇంటికి వెళ్ళేసరికి అయితే 2 అయింది నైట్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.